రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుందని వైసీపీ బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు నెట్లపల్లి శివరాం తెలిపారు. మంగళవారం కడపలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం సరైంది కాదన్నారు. ముఖ్యంగా బీసీలపై, బీసీ ప్రజాప్రతినిధులపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుకు దిగడం సబబు కాదన్నారు. ఏ తప్పు చేయకపోయినా వైసీపీకి అండగా ఉన్నారన్న కారణంతో వైసీపీ నాయకులపై పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని ఆయన తెలియజేశారు.
ఇవాళ యావత్ దేశమంతా కూడా పహల్గాంలో ఉగ్రవాద మూకల్లో అసూలు బాసినటువంటి వారికి ఘనమైన నివాళి ఎప్పుడు జరుగుతుందా, దేశం ఇస్తుందా అనేసి దేశం ఎదురు చూస్తూ ఉంది. మరి అదేవిధంగా దేశ సార్వభౌమత్వానికి భంగం కలిగే విధంగా మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. మరి దీన్ని ఖండిస్తూ భారతదేశం పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించింది, యుద్ధం జరుగుతూ ఉంది. ఇవాళ యావత్ దేశమంతా కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. మరి అదేవిధంగా దేశ ప్రథమ పౌరుడి దగ్గర నుంచి సామాన్య పౌరుడు వరకు కూడా జవాన్కు సెల్యూట్ చేస్తూ, మన దేశ సైనికులకు సెల్యూట్ చేస్తూ వారు మోరల్గా సపోర్ట్గా నిలుస్తూ ఉన్నారు. మరి అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా యుద్ధం యొక్క తీవ్రత పెరిగినట్లయితే ప్రజలు ఏ విధంగా అప్రమత్తత ఉండాలనేటువంటి కార్యక్రమంలో అటు అధికారులను ఇటు ప్రజలను అప్రమత్తత చేసేటువంటి పనిలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కూటమి ప్రభుత్వం వైసీపీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరిని అరెస్టు చేయాలా, ఎవరి మీద ఎన్ని కేసులు పెట్టాలా అనేటువంటి పనిలో నిమగ్నమైనటుంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది ఈ రాష్ట్రంలో. అదేమిటంటే చిలకలూరుపేట మాజీ శాసనసభ్యురాలు మరియు మాజీ మంత్రి మహిళ, అందున బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓ మాజీ ప్రజాప్రతినిధి, ఆమె మొన్నటి రోజున వాళ్ళ నియోజకవర్గంలో ఓ నాయకుని పరామర్శించేదానికి వెళ్ళే క్రమంలో అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి సుబ్బనాయుడు అనేటువంటి వ్యక్తి ఆమె కారును అడ్డగించి కారులోకి చొరబడి మరి ఆమె చాలా గౌరవప్రదంగా సిఐ గారు what is ఏమిటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని అన్నప్పటికీ కూడా ఏమాత్రం లెక్క చేయకుండా సమాధానం ఇవ్వకుండా ఆమె పట్ల ఏ విధంగా దురుసుగా ప్రవర్తించాడో, అనుచితంగా ప్రవర్తించాడో గత 3 రోజుల నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
మరి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆ విధంగా మహిళల పట్ల ప్రవర్తించడం సబబా అని మేము అడుగుతా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఏం మన ఇంట్లో మన తల్లి, మన చెల్లి, మన ఆలి కూడా మహిళలే కదా. మహిళల పట్ల ఈ విధంగా దురుసుగా ప్రవర్తిస్తారా? అందున ఓ పోలీస్ అధికారి అయ్యుండి కూడా మహిళల పట్ల ఈ విధంగా అనుచితంగా ప్రవర్తిస్తారా? మరి ఈ మొన్న జరిగినటువంటి సుబ్బనాయుడు యొక్క ప్రవర్తన తీరు ఏ విధంగా ఉందంటే, ఓ ప్రభుత్వ అధికారిలాగానో లేదా చట్టాన్ని రక్షించేటువంటి పోలీస్ అధికారి మాత్రం లేదు, ఓ ఈది రౌడీలా, ఓ రౌడీలా బిహేవ్ చేశాడు. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఆ జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం, తక్షణమే పోలీస్ వ్యవస్థకు మచ్చ తెచ్చేటువంటి ఇలాంటి వ్యక్తిని సస్పెండ్ చేయమనేసి వైఎస్ఆర్ కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అతనికి అంతగా ఇష్టం టీడీపీ కండువా కప్పుకోవాలి.
అంటే ఇది సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు? ఇవాళ రాష్ట్రంలో అంటే చట్టాన్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి పోలీసులు ఇవాళ చట్టాన్ని లోబర్చుకొని, చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఫాల్స్ కేసులు కట్టడం, బెయిల్ రాకుండా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం, అంటే ఎవరి మెప్పు కోసం ఇదంతా చేస్తూ ఉన్నారు? అంటే ఆ నియోజకవర్గంలో మీరు పోస్టింగ్ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఆ నాయకుని యొక్క మెప్పు పొందే విధంగా నాలుగు అక్రమ కేసులు పెట్టడం, దీన్ని ఆసరాగా తీసుకునేసి మీరు ఇల్లీగల్ యాక్టివిటీ చేసి లక్షలు కోట్లు సంపాదించేటువంటి పనిలో నిమగ్నం అయిపోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కటి కూడా నోట్ చేసుకుంటా ఉంది ఇవాళ. మరి కూటమి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? బీసీలకు రక్షణ చట్టం చేస్తామంటుంది. ఈ కూటమి ప్రభుత్వం పెద్దలను అడుగుతా ఉన్నాం, రక్షణ చట్టం దేవుడు ఎరుగు. ఈ రాష్ట్రంలో ప్రస్తుతం మహిళలకు, బీసీ వర్గ ప్రజలకు ధనమాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. ఇవి అరికట్టండి మహాప్రభు అని ఈ రాష్ట్రంలో బీసీ సామాజిక ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని మొరపెట్టుకుంటా ఉన్నారు.
ప్రెస్ మీట్లో ఉన్నాను, 5 నిమిషాలు చేస్తాను.
మరి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు కానీ మహిళలకు కానీ కూటమి ప్రభుత్వంలో దొరికేటువంటి గౌరవం, భద్రత ఇదేనా అని మేము అడుగుతా ఉన్నాం.
ప్రెస్ మీట్లో పక్కింట్లో ఉన్నాను.
అధికారం అనేది ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఏం మనిషి ఎయ్యేళ్ళు బతకట్లా భూమి మీద, ఎయ్యేళ్ళు అధికారం ఎవరికీ లేదు. వెన్నెల కొన్ని రోజులు, చీకటి కొన్ని రోజులు. రేపు పొద్దున ప్రభుత్వాలు మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే, అధికారం లేకొస్తే మీ పరిస్థితి ఏందనేది ఒకసారి అర్థం చేసుకోండి. నిన్ననో మొన్ననో మీడియాలో ఒక దృక్పథం వచ్చింది. ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఓ డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని డిప్యూటీ ఎంఆర్ఓగా డిమోట్ చేయండి అనేసి సంబంధిత శాఖకు ఉత్తర్వులు జారీ చేసింది.
కాబట్టి ఏదో ఈ 4 ఏళ్ళు మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మాకు ఎమ్మెల్యే భరోసాగా ఉన్నాడు, ఎంపీ గారు భరోసాగా ఉన్నారు, మంత్రి గారు అండగా ఉన్నారు అనేసి మీ పరిధి దాటి, మీకున్నటువంటి విధుల పరిధిని దాటి మీరు ఉద్యోగరీత్యా ప్రవర్తిస్తే ఏ రోజుకైనా కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. మరి విడదల రజనీ అనే ఆమె ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎక్స్ మినిస్టర్. మరి ఆమెకే ఈ రాష్ట్రంలో భద్రత కరువు అయితే, ఆమెకే ఈ రాష్ట్రంలో అవమానాలు ఎదురైతే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి అనేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. మరి ఎక్కడైనా కూడా మనకున్నటువంటి హక్కులకు భంగం కలిగినా, మనకున్నటువంటి హక్కులు ఎక్కడైనా అన్యాయం జరిగితే పోలీసులను ఆశ్రయిస్తాం, మా హక్కులను కాపాడండి, మా స్వేచ్ఛను కాపాడండి అనేసి. అటువంటి పోలీసులే ఈరోజు రాష్ట్రంలో కండవా కప్పుకొని చట్టాన్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి పోలీసుల చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఈ విధంగా ఫాల్స్ కేసులు పెట్టి వేధించడం మొదలు పెడతారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు కూడా అక్రమ కేసులకు భయపడేటువంటి ప్రసక్తే లేదు. అంటే ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, కూటమి ప్రభుత్వ నేతల యొక్క అవినీతిని కానీ విమర్శిస్తే జైలుకు పంపడం. ఏం మనం నియంత ప్రభుత్వంలో ఉన్నామా? ఏదో చరిత్రలో చదువుకున్నాం, హిట్లర్, ముసోలిని, ఆ కాలం నాటి పరిస్థితులు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఇప్పుడు పునరావృతం అవుతా ఉన్నాయి. అంటే ప్రజాస్వేచ్ఛకు గొంతు నొక్కేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకే మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు, ఎక్కడైతే పౌర స్వేచ్ఛకు భంగం కలుగుతుందో, హక్కుల ఉల్లంఘన జరుగుతుందో, హక్కుల యొక్క హననం జరుగుతుందో అక్కడ రాజ్యాంగం అపహాస్యమైనట్టు, రాజ్యాంగం ఉల్లంఘన జరిగినట్టు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రత పూర్తిగా విఫలం చెందాయి. కాబట్టి గవర్నర్ గారు జోక్యం చేసుకునేసి రాష్ట్రపతికి రిప్రజెంట్ చేయాలనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గవర్నర్ గారికి కూడా విన్నపం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఏదైతే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలనేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తూ, మరి ఈ రాష్ట్రంలో బీసీలకు కూటమి ప్రభుత్వంలో బీసీలకు రక్షణ లేదు అనేటువంటి విషయం మొన్న జరిగినటువంటి రెండు సంఘటనల ద్వారా తేటతెల్లమైంది. మరి అదేవిధంగా ఒక ఎస్సీ ఎంపీటీసీ అయినటువంటి ఆమెను ఇంట్లోకి చొరబడి అర్ధరాత్రి సమయంలో ఆమె కనీసం దుస్తులు మార్చుకొని నేను వస్తా మీకు సహకరిస్తున్నా కూడా బలవంతంగా పోలీసు వాహనంలో తీసుకెళ్ళేసి ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపేటువంటి ప్రక్రియ కూడా ఇంత ఉల్లాసంగా ఇంత ఉత్సాహంగా పోలీసులు చేస్తూ ఉన్నారంటే నిజంగా వ్యవస్థలు ఎక్కడికి పోతూ ఉన్నాయి? పోలీస్ వ్యవస్థ మీద ఉన్నటువంటి గౌరవం ఈ సమాజంలో ప్రజలకు తగ్గిపోతుందయ్యా. కొంచెం ఆలోచించి మీ పరిధికి లోబడి పనిచేయండి. తప్పు చేసిన వాడు ఎవడు కూడా శిక్షార్హుడే, దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సమర్థిస్తుంది. తప్పు చేయకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాడు, ఇతను లేకపోతే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి లేదా తెలుగుదేశానికి ఎదురుండదనేటువంటి నెపంతో ఈరోజు ఫాల్స్ కేసులు పెట్టి బీసీల మీద, బీసీ ప్రజా ప్రతినిధుల మీద ఈ విధంగా ప్రభుత్వం కక్ష సాధింపు దిగడం సబబు కాదు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాలరాసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉంది. దీన్ని తిరగొట్టి మిమ్మల్ని పారదోలేటువంటి రోజులు ప్రజలు ఖచ్చితంగా తీసుకుంటారు. రాబోయే రోజుల్లో అదే జరుగుతుంది. ప్రజలు తగిన శాస్తి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చెప్తారన్నటువంటి విషయాన్ని తెలుపుకుంటూ thank you.